Hello guys, welcome back to my channel Mee Muchatlapilla. First అయితే అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మా మార్నింగ్ అయితే మామిడాకులతోని స్టార్ట్ అయింది. ఇంకా పండగ అంటేనే చాలా పనులు ఉంటాయి కదా, పూజ, ప్రసాదం, నైవేద్యం, ప్రిపరేషన్స్ అన్నీ. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆయన నేను డాన్స్ చేస్తే ఎట్లా చేస్తా అనేది ఇమిటేట్ చేస్తుండు. ఒక్కరమే ఇంట్లో ఉన్నా కూడా హాలిడేస్ అప్పుడు ఎంత టైంపాస్ అవుతుందంటే మా ఇద్దరికి. సో ఇట్లనే నన్ను ప్రతి దాంట్లో ఎక్కిరిస్తూ ఉంటాడు. అది పక్కకు పెడితే ఇంకా పండగ విషయాలకు వచ్చేద్దాం. ఈరోజు అంతా వీడియోలో కూడా మేము పండగ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాం, మా లంచ్ ఏంది, మా ఫ్యామిలీ మెంబర్స్తోని ఎట్లా మీట్ అయినాం అనేది అంతా కూడా చూపిస్తా. సో వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇంకా ఫస్ట్ అయితే పూజ స్టార్ట్ చేసేస్తున్నాను. ఈ ఇయర్ ఉగాది కొంచెం ఎక్కువ స్పెషల్ అన్నమాట. ఎందుకంటే నేను ఆయన లాస్ట్ ఇయర్ ఉగాదికి మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. ఇది సెకండ్ ఉగాది మా పెళ్ళి అయిన తర్వాత. సో ఇద్దరమే హైదరాబాద్లో ఉండి సెలబ్రేట్ చేసుకుంటున్న ఫెస్టివల్. అండ్ ఈ ఉగాదికి మా అత్తయ్య మామయ్య కూడా ఇక్కడే ఉన్నారనమాట. నేనైతే జస్ట్ పూజ చేసేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి దేవుడికి నైవేద్యం ప్రసాదం పెట్టేసి మా పెద్దక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నా. లంచ్ అందరికీ అక్కడే అరేంజ్ చేసిర్రు, ఈరోజు వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేసిర్రు అనమాట. ఇంకా పండగ అంటేనే ఫస్ట్ థింగ్ పూజ అండ్ వంట, నైవేద్యము. దాంట్లో నా సగం పని అయిపోయింది అన్నట్టు. జస్ట్ బ్రేక్ఫాస్ట్ నైవేద్యం ప్రిపేర్ చేయడమే. నేనైతే పూజ చేసుకుంటున్నా. ఉత్తప్పుడే పూజ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా టైం పడుతుంది. ఇంకా పండగ రోజు అయితే మొత్తం క్లీన్ చేసి అన్నీ సర్ది చేసే వరకు ఇంకా చాలా ఎక్కువ టైం పడుతుంది. But end of the day చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. మీరు కూడా ఇట్లనే సెలబ్రేట్ చేసుకుంటారా ఫెస్టివల్ని? అండ్ ఓన్లీ పండగలు లేదంటే ఏదైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడే పూజలు చేసి దేవుడి దగ్గరికి వెళ్ళే అలవాటు ఉందా అనేది కామెంట్ చేయండి. నాకైతే ఇది డైలీ రొటీన్ అయిపోయిందనమాట. అండ్ పూజ అంతా కంప్లీట్ అయిపోయి నైవేద్యం పెట్టడం కోసం దాని తర్వాత హారతి ఇస్తాం కదా. ఈరోజు అయితే ఒక స్వీట్ ప్రసాదం చేసిన అండ్ దాంతోపాటు ఉగాది పచ్చడి. అసలు ఉగాది అంటేనే ఫస్ట్ అందరికీ గుర్తుకొచ్చేది పచ్చడి కదా. మీరు ఎట్లా ప్రిపేర్ చేసుకుంటారు అనేది నాతో షేర్ చేసుకోండి. నేనైతే చాలా సింపుల్గా చేస్తాను. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో కూడా ఇట్లనే చేస్తారు. జస్ట్ చింతపండు రసంలో ఉప్పు, కారం, వేప పువ్వు అండ్ బెల్లం, మామిడికాయ ముక్కలు, అంతే. 6 రుచులతోని ఇట్లా కలిపి పచ్చడి ప్రిపేర్ చేసుకోవడమే. నాకైతే ఇట్లా సింపుల్గా నచ్చుతుంది. అండ్ చాలామంది దీంట్లో టేస్ట్ కోసం ఫ్రూట్స్ అని, దాని తర్వాత కొబ్బరి పొడి, అట్లాంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చేసి చేస్తారు. నేనైతే ఎప్పుడు అది టేస్ట్ కూడా చేయలేదు. మీరు ఎట్లా ప్రిపేర్ చేసుకుంటారు అనేది నాతో షేర్ చేయండి. నాకైతే ఇట్లా చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఇయర్కి ఒక్కసారి మనం ఉగాది పచ్చడి టేస్ట్ చేస్తాం కాబట్టి నేనైతే ఇది చాలా ఎక్కువ తాగుతా అనమాట. ఇంకా మేము ఇద్దరమే కాబట్టి కొంచెం ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యం పెడదామని చేస్తున్నాం ఇక్కడ. దీని తర్వాత హారతి అదంతా అయిపోయింది. అండ్ ఫెస్టివల్ రోజుకి నార్మల్ డేస్కి డిఫరెన్స్ ఏంటంటే, ఉత్త రోజు ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేను పూజ చేసుకుంటా. ఈరోజు ఆయన కూడా ఉంటాడు కాబట్టి హారతి టైంలో మంచిగా అనిపిస్తుంది.
పచ్చడిలో ఉన్న షడ్రుచుల లాగానే నెక్స్ట్ ఉగాది వరకు మన లైఫ్ ఉంటుంది. లైక్ లైఫ్లో కష్టాలు, బాధలు, హ్యాపీనెస్ అన్నీ ఉంటాయి అంటారు కదా. నేను మాత్రం నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి అండ్ నాకు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా పచ్చడిలో ఉన్న వేపపిండిలాగా చేదు అనుభవాలు ఏం జరగకుండా ఓన్లీ స్వీట్ బెల్లం లాగా అంతా గుడ్ న్యూస్ ఉండి అంతా హ్యాపీగా ఉండాలి, అంతా మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మీరందరూ ఎట్లా లైఫ్ని లీడ్ చేస్తారు అనేది నాకు చెప్పండి. Because ఎప్పుడూ హ్యాపీగా ఉండదు, అట్లా అని ఎప్పుడూ కష్టాలు ఉండవు కదా. నాకైతే లాస్ట్ ఇయర్ అంతా కూడా నిజంగానే పచ్చడిలాగా మిక్స్డ్ ఉండే అన్నట్టు. లైక్ పెద్ద పెద్ద బాధలు ఏం లేవు, అట్లా అని పెద్ద పెద్ద హ్యాపీనెస్ ఏం లేదు. అండ్ ఆల్సో లైక్ అనుకున్న పనులు కొన్ని అవ్వడము, కొన్ని అవ్వకపోవడము అట్లా జరిగింది. ఈ ఉగాది నుంచి అయితే ఇంకా కొంచెం ఎక్కువ ఎగ్జైటెడ్ ఉన్నా అనమాట. Because ఇప్పటి నుంచి నెక్స్ట్ స్టెప్స్ మా లైఫ్లో అయితే చాలా చేంజెస్ జరగబోతున్నాయి. సో మీరు అందరూ ఏమనుకుంటున్నారు? అండ్ న్యూ ఇయర్కి రెజల్యూషన్స్ పెట్టుకుంటారు కదా, అట్లా ఉగాదికి కూడా రెజల్యూషన్స్ ఉంటాయా? ఈ ఉగాది నుంచి నెక్స్ట్ ఇయర్ ఉగాది వరకు ఇది చేయాలి, అది చేయాలి అని అనుకోవడం. నాకైతే ఇంకా ఉగాది నుంచి పెట్టుకోవడమే మంచిగా అనిపిస్తుంది. Because మన ట్రెడిషన్స్, మనకి సంబంధించిన కొత్త సంవత్సరం ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. గ్రహాలు మారుతాయి, రాశి ఫలాలు మారుతాయి. అండ్ నాదైతే లిబ్రా అనమాట రాశి. సో ఈ ఇయర్ చాలా బాగుంది. అంటే ఆదాయం ఎక్కువ, వ్యయం తక్కువ, అట్లా కొంచెం మంచి మంచి రిజల్ట్స్ చెప్పిర్రు. నిన్న నేను చాలా ఎక్కువ వీడియోస్ చూసిన అనమాట తులారాశి గురించి. సో మీరు అందరూ రాశి ఫలాల్ని నమ్ముతారా, అవన్నీ నిజంగానే జరుగుతాయా అనేది నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే నా పూజ, ప్రసాదాలు, నైవేద్యాలు అన్నీ అయిపోయిన తర్వాత శారీ వేసుకొని రెడీ అయినా. ఇది ఫస్ట్ టైం అనుకుంటా నేను ఫెస్టివల్కి ఒక శారీ ఆర్డర్ పెట్టుకొని అది రాకపోవడం, నేను అనుకున్న కాస్ట్యూమ్ వేసుకోకపోవడం. సో ఇది ఒక్కటే కొత్త చీర ఉండే కాబట్టి ఇంట్లో దీని బ్లౌజ్ కూడా అప్పుడే స్టిచ్చింగ్ చేసి ఇచ్చిర్రు. అందుకని చెప్పి ఈ శారీ వేసుకోవాల్సి వచ్చింది. కొత్త సంవత్సరం రోజు బ్లాక్ ఎందుకు అని అనుకున్నాము, కాకపోతే ఆప్షన్ లేదు, అందుకని చెప్పేసి అది వేసుకొని రెడీ అయిపోయినా. అండ్ దీని లుక్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో టెంపుల్కి వెళ్ళిపోయినాం, మా ఇంటి పక్కన ఉన్న టెంపుల్. ఇక్కడైతే అందరు దేవుళ్ళ గుడులు ఉంటాయి అన్నమాట. మోస్ట్ ఆఫ్ the దేవుళ్ళు కవర్ అయిపోతాయని చెప్పేసి ఈ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని మంచి జరగాలి, ఈ రోజు నుంచి అన్ని హ్యాపీనెస్లే ఉండాలి అని అనుకున్నా నేనైతే. సో నా శారీ లుక్ మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ చేయండి. దీని గెట్ రెడీ విత్ మీ కూడా నేను చేసిన కింద. దాని తర్వాత లంచ్కి వెళ్ళిపోయినాం. ఫస్ట్ మా ఫిఫ్త్ బావ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. అక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తుండే మా ఆయన. వాళ్ళ పాప అనమాట, ఎంత క్యూట్గా డ్యాన్స్ చేస్తుందో. మన ఇస్కాన్ టెంపుల్ సాంగ్స్ ఉంటాయి కదా, హరే కృష్ణ సాంగ్స్, దానికి ఆమె చాలా బాగా రియాక్ట్ అయ్యి మస్తు డ్యాన్స్ చేస్తుంది. సో క్యూట్గా అనిపించి ఇవన్నీ క్యాప్చర్ చేసిన. ఫెస్టివల్ అంటేనే family and gatherings, happiness, food ఇంతే ఉంటుంది. నాకు తెలిసి అయితే మంచి ఫుడ్ తిని ఫ్యామిలీ మెంబర్స్తోని టైం స్పెండ్ చేయడము. దాని తర్వాత మా పెద్దక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. వాళ్ళు లంచ్కి ఇన్వైట్ చేసిర్రు అని చెప్పిన కదా. సో వెళ్ళే వరకు తను మొత్తం ప్రిపేర్ చేసి పెట్టినుండే. జస్ట్ ఇది మామిడికాయ తొక్కు చేస్తారు కదా ఉగాది రోజు, దానికోసం పీసెస్ కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా అత్తయ్య మామయ్య కూడా ఉండే కాబట్టి అందరు ఇక్కడికే వచ్చిర్రు. మేము అందరం లంచ్ మంచిగా ఎంజాయ్ చేసినాం. అండ్ మా దగ్గర ఉగాదికి అయితే పోలేలు చేస్తారు.
చాలామంది కూడా నేను చూసిన వీడియోస్లో పోలేలే ప్రిపేర్ చేసుకుంటారు. సో నా సబ్స్క్రైబర్స్లో ఎవరైనా పోలేలు కాకుండా ఉగాది రోజు ఇంకేమైనా ప్రిపేర్ చేసుకుంటారా అనేది కామెంట్ చేయండి. అండ్ పోలేలు ఇష్టపడే వాళ్ళకైతే అవంటే చాలా ఇష్టం ఉంటుంది. కొందరేమో తినని వాళ్ళు అసలుకే తినరు. సో మా ఇద్దరిలో అయితే ఆయనకి ఇష్టం ఉండదు అనమాట, పోలేలు అసలు తినడు. నాకు కూడా ఇంతకుముందు ఎక్కువ ఇష్టం ఉండకపోతుండే, బట్ రీసెంట్ టైంలో తింటున్నా ఒక 1 ఇయర్ నుంచి అట్లా. ఇది నా లంచ్ ప్లేట్ అనమాట. మంచిగా అన్నీ పెట్టుకొని అందరం కలిసి లంచ్ ఎంజాయ్ చేసినాం. దీని తర్వాత అసలు ఫుల్ రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఈరోజు పండగ కాబట్టి పొద్దున లేచినాం, దానికోసం అని చెప్పేసి తినగానే ఫుల్ నిద్ర వస్తే ఫుల్ లాంగ్ టైం పడుకున్న తర్వాత ఈవినింగ్ లేచి స్నాక్స్ చేసుకున్నాం. ఇక్కడ కూడా మాకు చాలా డిఫరెన్స్ ఉంటుంది. బ్రెడ్ని రోస్ట్ చేసిన, బట్ ఆయనకేమో కెచప్తో ఇష్టం, నాకేమో సాస్తో ఇష్టము. అట్లా మా టేస్ట్లు కానీ మా థింగ్స్ మా ఒపీనియన్స్ దేంట్లో కలవవు, but still we are managing. అట్లా జరిగిపోతుంది ఫెస్టివల్స్ లైఫ్ అంతా కూడా అంతే. నైట్ మళ్ళీ డిన్నర్ చేసి మళ్ళీ మా ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి వెళ్ళి కొంచెం సేపు టైం స్పెండ్ చేసి తినడము, ఫ్యామిలీతో ఉండడము అంతే. ఇంకా ఇట్లా మా ఫెస్టివల్ అయితే అయిపోయింది. మీరందరూ ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. సింపుల్గా హ్యాపీగా అనిపించింది డే అయితే. నా వీడియోస్ చూసుకుంటూ నైట్ ఎండ్ చేసిన అనమాట. మీకు అందరికీ నా వీడియో నచ్చింది అనుకోండి, లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో మా ఫెస్టివల్ సెలబ్రేషన్స్ మా ఫ్యామిలీ ఎట్లా అనిపించింది అనేది కూడా కింద కామెంట్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.